నువ్వు మోసం చేయడం చేతగాని అసమర్థుడివి, మంచితనాన్ని నమ్ముకున్న పిచ్చోడివి. అందుకే ఇస్తాను. మనిషి బతికున్నంత వరకు ప్రాణానికి పవర్ ఇచ్చింది డబ్బే, మనిషి నీచుడిగా తయారు చేసింది కూడా డబ్బే. అందుకే నాకు డబ్బంటే ఇష్టం, ఇష్టం, ఇష్టం.
కోటయ్య, ఇంక చాలు. ఎక్కడ సంతకాలు పెట్టాలో చెప్పు, నేను సంతకం పెడతాను, అప్పు తీరుస్తాను. ఇటు.
ఏంటయ్యా నువ్వు తీర్చేది? 3 ఏళ్ల క్రితం తీసుకున్న అప్పుకి 3 పైసలు జమలేదు కానీ 5 లక్షలు తీరుస్తాడంట. ఇచ్చాను తప్పగా. తాకట్టు లేందే దమ్మిడి కూడా అప్పివ్వని ఈ కోటయ్య నోటు పత్రం లేకుండా నోటి మాట మీదే ఆ మహానుభావుడికి అప్పెందుకు ఇచ్చాడో తెలుసా? ఈ ప్రపంచంలో నేను ఎక్కువగా ప్రేమించే డబ్బు కన్నా ఇంకా ఎక్కువగా ప్రేమించేది ఈ మహానుభావుణ్ణే. రాయ్ రాయ్, ఆయన నా ఇంటికొచ్చి నేను ఓడిపోయాను అని ఒప్పుకుని చెయ్యి చాచి నన్ను అప్పడిగిన రోజునే నేనిచ్చిన 5 లక్షలు తిరిగి రాకపోయినా పర్వాలేదని నిర్ణయించుకున్నాను. కానీ ఆయన ఓడిపోయింది మీలా.